ఒక ఇంటిలో స్త్రీ ప్రార్థనా పరురు అవ్వాలి, నో డౌట్. స్త్రీ ప్రార్థనా పరురాలు అవటం కంటే ఏ ఇంటిలో పురుషుడు ప్రార్థనా పరుడుగా ఉంటాడో ఆ ఇల్లు కట్టబడే విధానమే ఒక ప్రత్యేకంగా ఉంటుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో సొలొమోను తాను రాజుగా పట్టాభిషేకం చేయబడి ఒక అద్భుతమైన మందిరం కట్టిన తర్వాత ఆ మందిరంలో ఉన్న బలిపీఠం ఎదుట మోకాళ్ళుని రెండు చేతులు ఆకాశమందలి దేవుని వైపు ఎత్తి ప్రార్థించినట్లుగా దేవుని యొక్క లేఖనాల్లో చూస్తున్నాం. బైబిల్లో ఎక్కడన్నా చూడండి, అబ్రహామయ్య ప్రార్థనా పరుడు, రెబెకమ్మ తల్లి గర్భం మూయబడితే ఇస్సాకయ్య ప్రార్థన చేశాడు, యబ్బోకు రేవు దగ్గర యాకోబు ఆ రాత్రంతా దేవుని సన్నిధిలో పెనుగులాడుతూ వచ్చాడు. ఓ భర్తలారా నా వైపు చూడండి, ఓ పురుషులారా నా వైపు చూడండి. ప్రార్థన విషయంలో నీ భార్య కంటే, నీ ఇంట్లో ఉన్న స్త్రీల కంటే ప్రార్థన విషయంలో ఒక మెట్టు ఎత్తులో మనం బ్రతకటానికి దేవుడు కృప చూపించునుగాక.